Gay pistolidi liri lagi, ligadi lari, ligadi, lati descriptks Harika, liri lagi, lady odita etwi, refus worries, Makل ini, letihros u ranya are most 하 filter, liri lagi momakastu tarwa kar fi karih, mengghhhh. letih jakih padom laser o si ok U anything Fahrenheit tra Ecki േഡി നൂന ജോടി ആടി പാടാം ഇരുവരും ആടദാം പാടാം ಲಂಡನ್ ನೋಡಿ ದಿಗಿನಟ್ ಎಂದುತ್ತುಲು ಕೊಯ್ಯ ತುಪಾಕಿ ದೊರಲ ಇಂಗ್ಲಿಷು ಎಪ್ಪುಡೋ ಎಪ್ಪಡೋ ಬೆಳ್ತೆ ಈ ಕಯಾ ಚಪ್ಪಂಡ తకు తీవ్రమయా హాటులు చూటులు తగిలించకుంటే బొతిగా మన పని సాగదయా త్వర బిడ్డల్లా గౌన్లు దాగా స్త్రీ పురుషుల పచ్చని పసుపు మొగానికి సున్నము పౌడరు దేనికయా అదితో ముడుతులు పడినా ముసలిది కూడా పడుచు తెల్లవ పులుపుటకి లేడీ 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 పడుచుకు ట్రాపు ఎందుకండి నూనె ఖర్చు తగ్గుటకే నెత్తిని టోపి ఎందుకయా బోడితలాక పడక మరి చేతిని బ్యాగో కాయలు కొనుటకే కదా రంగు బొల్లి దాచేందుకే గొంతు ఉరెట్టుకుందుకే కళ్లకు అద్దం నెల్ల తాజుకుందుకే కాలి మేజోళ్లు కుంకు దాచుటకే తెలివైన జవాబండి అప్పుడు ఇంకే నువ్వు కూడా పెట్టుకో అయ్యయ్యో ఇది మాకెందుకండి ఓసించండి మొగమున పసుపు పూచి కొరనాటి చీరగటి మొగమున పసుపు పూచి కొరనాటి చీరగటి నొసటను తిలక మెట్టి వాళ్ళు జడ వేలవేసే ఉత్తమ ఇలాంధ్రను చూచి దేశం పొంగినదయ్యా ఇతరుల వేష భాషలు అనుకరించకూడదయ్యా